నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము పంచాశః సర్గః యాభైయవ సర్గ. విభీషణుని చూచి ఇంద్రజిత్తు అనుకొని వానరులు పారిపోవుట, సుగ్రీవుని ఆజ్ఞచేత జాంబవంతుడు వెళ్ళి వాళ్లకు ధైర్యము చెప్పుట, విభీషణుడు విలపించుట, సుగ్రీవుడు ఆతనిని ఓదార్చుట, గరుత్మంతుడు వచ్చి రామలక్ష్మణులను నాగపాశము నుండి విముక్తులను చేసి వెళ్ళుట, వానరులు సంతోషించుట. అథో వాచ మహాతేజా హరిరాజో మహాబలః కిమియం వ్యథితా సేనా మూఢవాతేవ నౌర్జలే. అప్పుడు గొప్ప తేజస్సు బలము కల సుగ్రీవుడు ఇట్లు పలికెను: మూఢమైన వాయువు చేత ఓడ నీటిలో వ్యాకులమైనట్లు ఈ సైన్యము వ్యథ చెందినదేమి? సుగ్రీవస్య వచః శ్రుత్వా వాలిపుత్రోంగదో బ్రవీత్ నత్వం పశ్యసి రామం చ లక్ష్మణం చ మహారథం శరజాలచితౌ వీరావుభౌ దశరథాత్మజౌ శరతల్పే మహాత్మానౌ శయానౌ రుధిరోక్షితౌ. సుగ్రీవుని మాటలు విని వాలిపుత్రుడైన అంగదుడు ఇట్లు పలికెను: మహాత్ములైన దశరథ కుమారులు రాముడు, మహారథుడైన లక్ష్మణుడు బాణముల సముదాయము చేత కప్పబడి రక్తము చేత తడిసి శరతల్పము మీద శయనించి ఉన్నారు కదా, నీవు ఆ వీరులను చూడలేదా? అథా బ్రవీద్వానరేంద్ర సుగ్రీవ పుత్రమంగదం నా నిమిత్తమిదం మన్యే భవితవ్యం భయేన తు. పిమ్మట వానరరాజైన సుగ్రీవుడు పుత్రుడైన అంగదునితో ఇట్లు పలికెను: ఇది కారణము లేకుండా జరుగుచున్నదని అనుకొనను, ఏదో భయకారణము ఉండి ఉండవలెను. విషణ్ణవదనాహ్యేతే త్యక్త ప్రహరణాదిశః పలాయంతేత్ర హరయస్త్రాసాదుత్ఫుల్లలోచనాః. ఇక్కడ ఈ వానరులు దిగులు చెందిన ముఖములతో, భయము చేత విప్పారిన కళ్లతో ఆయుధములు విడచి నాలుగు దిక్కులకు పారిపోవుచున్నారు. అన్యోన్యస్య న లజ్జంతే న నిరీక్షంతి పృష్ఠతః విప్రకర్షంతి చాన్యోన్యం పతితం లంఘయంతి చ. ఈ వానరులు ఒకరిని చూచి ఒకరు సిగ్గుపడుటలేదు, వెనుకకు తిరిగి చూడుటలేదు, ఒకరినొకరు లాగుచున్నారు, పడిపోయిన వానిని దాటి వెళ్ళిపోవుచున్నారు. ఏతస్మిన్నంతరే వీరో గదాపాణిర్విభీషణః సుగ్రీవం వర్ధయామాస రాఘవం చ జయాశిషా. ఇంతలో చేతిలో గద ధరించిన వీరుడైన విభీషణుడు వచ్చి జయశబ్దమును ఉచ్చరించుచు సుగ్రీవునకు రామునకు అభివాదనము చేసెను. విభీషణం చ సుగ్రీవో దృష్ట్వా వానరభీషణం వృక్షరాజం మహాత్మానం సమీపస్థమువాచ. వానరులు భయపడుటకు కారణము విభీషణుడే అని గ్రహించి సుగ్రీవుడు సమీపమునందున్న మహాత్ముడైన జాంబవంతునితో ఇట్లు పలికెను. విభీషణోయం సంప్రాప్తోయం దృష్ట్వా వానరర్షభాః ద్రవంత్యాయత సంత్రాసా రావణాత్మజ శంకయా. ఈ విభీషణుడు వచ్చినాడు. ఈతనినే చూచి వానరశ్రేష్ఠులు ఇంద్రజిత్తు అనే అనుమానము చేత భయపడి పారిపోవుచున్నారు. శీఘ్రమేతాన్ సుసంత్రస్తాన్ బహుధా విప్రధావితాన్ పర్యవస్థాపయాఖ్యాహి విభీషణముపస్థితం. భయపడి అన్ని వైపులకు పారిపోవుచున్న వీళ్లకు శీఘ్రముగా వెళ్లి ధైర్యము చెప్పుము. వచ్చినవాడు విభీషణుడు అని వాళ్లకు చెప్పుము. సుగ్రీవేణైవ ముక్తస్తు జాంబవాన్ వృక్ష పార్థివః వానరాన్ సాంత్వయామాస సంనివర్త్య ప్రధావతః. భల్లూకముల రాజైన జాంబవంతుడు సుగ్రీవుని ఆజ్ఞ ప్రకారము వెళ్లి పారిపోవుచున్న వానరులను వెనుకకు మరల్చి వారికి ధైర్యము చెప్పెను. తే నివృత్తాః పునః సర్వే వానరాస్త్యక్త సాధ్వసాః వృక్షరాజవచ శ్రుత్వా తం చ దృష్ట్వా విభీషణం. ఆ వానరులందరూ జాంబవంతుని మాటలు విని ఆ విభీషణుని చూచి భయము విడచి మరల తిరిగి వచ్చిరి. విభీషణస్తు రామస్య దృష్ట్వా గాత్రం శరైశ్చితం లక్ష్మణస్య చ ధర్మాత్మా బభూవ వ్యథితస్తదా. ధర్మాత్ముడైన విభీషణుడు బాణముల చేత అంతటా గ్రుచ్చబడిన రామలక్ష్మణుల శరీరములు చూచి అప్పుడు చాలా వ్యథ చెందెను. జలక్లిన్నేన హస్తేన తయోర్నేత్రే విమృజ్య చ శోక సంపీడితమనారురోద విలలాప చ. ఆతడు నీళ్లతో తడిసిన చేతితో వాళ్ల కళ్ళు తుడిచి శోకము చేత పీడింపబడిన మనస్సు కలవాడై ఏడ్చుచూ విలపించెను. ఇమౌ తౌ సత్వ సంపన్నౌ విక్రాంతౌ ప్రియ సంయుగౌ ఇమామవస్థాం గమితౌ రాక్షసైః కూటయోధిభిః. అధిక బలము కలవారు, పరాక్రమవంతులు, యుద్ధమునందు ఆసక్తి గలవారు అయిన అట్టి ఈ రామ లక్ష్మణులను కపట యుద్ధము చేయు రాక్షసులు ఇట్టి స్థితి పొందించినారు. భ్రాతృపుత్రేణ చైతేన దుష్పుత్రేణ దురాత్మనా రాక్షస్యా జిహ్మయా బుద్ధ్యా వంచితాన్ రుజు విక్రమౌ. కపటము ఎరుగని పరాక్రమము గల వీరిద్దరినీ దుష్టపుత్రుడు చెడ్డబుద్ధి కలవాడు అయిన నా సోదరుని కుమారుడు రాక్షస సహజమైన కుటిల బుద్ధితో వంచించినాడు. శరైరిమావలం విద్ధౌ రుధిరేణ సముక్షితౌ వసుధాయామిమౌ సుప్తౌ దృశ్యేతే శల్యకావివా. బాణముల చేత అధికముగా కొట్టబడి రక్తముతో తడిసి నేలమీద పడి ఉన్న ఈ రామ లక్ష్మణులు శల్యక మృగముల వలె కనబడుచున్నారు. యయోర్వీర్యముపాశ్రిత్య ప్రతిష్ఠాకాంక్షితా మయా తావిమౌ దేహనాశాయ ప్రసుప్తౌ పురుషర్షభౌ. ఏ రామ లక్ష్మణుల పరాక్రమమును ఆశ్రయించి నేను రాజ్యము పొందవలెనని కోరుకొంటినో అట్టి ఈ మానవ శ్రేష్ఠులు ప్రాణములను విడచుటకై పడియున్నారు. జీవన్నద్య విపన్నోస్మి నష్టరాజ్య మనోరథః ప్రాప్త ప్రతిజ్ఞశ్చ రిపుః సకామో రావణః కృతః. నా రాజ్య లాభాశ నశించుట చేత నేను ఇప్పుడు జీవించి ఉన్న ఆపదలలో ఉన్నాను. శత్రువైన రావణుని ప్రతిజ్ఞ నెరవేరి వాని కోరిక తీరినది. ఏవం విలపమానం తం పరిష్వజ్య విభీషణం సుగ్రీవః సత్వసంపన్నో హరిరాజో బ్రవీదిదం. బలశాలి వానరరాజు అయిన సుగ్రీవుడు ఈ విధముగా విలపించుచున్న విభీషణుని కౌగిలించుకొని ఇట్లు పలికెను. రాజ్యం ప్రాప్స్యసి ధర్మజ్ఞ లంకాయాం నాత్ర సంశయః రావణః సహ పుత్రేణ స్వకామం నేహ లప్స్యతే. ధర్మము తెలిసిన ఓ విభీషణ, నీవు లంకారాజ్యము పొందగలవు, సందేహము లేదు. రావణుడు ఆతని కుమారుడు అనుకొన్నట్లు వారి కోరిక సఫలము కాదు. నరుజా పీడితా వేతావుభౌ రాఘవ లక్ష్మణౌ త్యక్త్వా మోహం వధిష్యేతే సగణం రావణం రణే. ఈ రామలక్ష్మణులిద్దరూ మరణమును కలిగించు బాధచేత పీడింపబడుటలేదు, కేవలము మోహము చెంది ఉన్నారు. మోహమును విడచి యుద్ధములో పరివార సహితుడైన రావణుని చంపగలరు. తమేవం సాంత్వయిత్వాతు సమాశ్వాస్య చ రాక్షసం సుషేణం శ్వశురం పార్శ్వే సుగ్రీవస్తమువాచ. సుగ్రీవుడు విభీషణుని ఈ విధముగా ఓదార్చి విశ్వాసము కలిగించి ప్రక్కనే ఉన్న మామగారైన సుషేణునితో ఇట్లు పలికెను. సహ శూరైర్హరిగణైర్లబ్ధ సంజ్ఞావరిందమౌ గచ్చత్వం భ్రాతరం గృహ్య కిష్కింధాం రామ లక్ష్మణౌ. నీవు శూరులైన వానరులతో కలిసి సంజ్ఞ వచ్చిన శత్రు సంహారకులైన ఈ సోదరులను రామలక్ష్మణులను తీసుకొని కిష్కింధకు వెళ్ళుము. అహం తు రావణం హత్వా సపుత్రం సహ బాంధవం మైథిలీమానయిష్యామి శక్రో నష్టామివ శ్రియం. నేను రావణుని వాని పుత్రులను బంధువులను సంహరించి దేవేంద్రుడు నష్టమైన రాజ్యలక్ష్మిని తిరిగి తీసుకొని వచ్చినట్లు సీతను తీసుకొని వచ్చెదను. శ్రుత్వైతద్వానరేంద్రస్య సుషేణో వాక్యమబ్రవీత్ దైవాసురం మహద్యుద్ధమనుభూతం సుదారుణం. సుగ్రీవుని వాక్యమును విని సుషేణుడు ఇట్లు పలికెను. దేవాసురుల మధ్య జరిగిన చాలా భయంకరమైన యుద్ధమును గూర్చి నాకు తెలియును. తదా స్మదానవా దేవాన్ శరసంస్పర్శ కోవిదాః నిజఘ్నుః శస్త్ర విదుషశ్ఛాదయంతో ముహుర్ముహుః. అప్పుడు బాణ ప్రయోగమునందు నేర్పుగల దానవులు మాటిమాటికి అంతర్ధానము చెందుచు అస్త్రములయందు సమర్థులైన దేవతలను కొట్టిరి. తానార్తాన్నష్ట సంజ్ఞాశ్చ గతాసూంశ్చ బృహస్పతిః విద్యాభిర్మంత్రయుక్తాభిరోషధీభిశ్చికిత్సతి. ఆ దేవతలలో కొందరు పీడితులైరి, కొందరు మూర్ఛ చెందిరి, కొందరు మరణించిరి.
వారందరికీ బృహస్పతి మంత్రములతో కూడిన విద్య చేత ఓషధుల చేత చికిత్స చేసెను. తాన్యౌషధాన్యానయితుం క్షీరోదం యాంతు సాగరం జవేన వానరాః శీఘ్రం సంపాతి పనసాదయః. సంపాతి, పనసుడు మొదలైన వానరులు ఆ ఔషధములను తీసుకొని వచ్చుటకై వెంటనే క్షీరసముద్రమునకు వేగముగా వెళ్ళెదరుగాక. హరయంతు విజానంతి పార్వతీస్తామహౌషధీః సంజీవకరణీం దివ్యాం విశల్యాం దేవ నిర్మితాం. దివ్యమైన సంజీవకరణిని, దేవతలు సృజించిన విశల్యకరణిని, ఇతరములైన పర్వతములందు లభించే ఓషధులను ఆ వానరులు ఎరుగుదురు. చంద్రశ్చ నామ ద్రోణశ్చ క్షీరోదే సాగరోత్తమే అమృతం యత్ర మథితం తత్ర తే పరమౌషధీ. అమృతము మథించిన సముద్రశ్రేష్టమైన క్షీర సముద్రములో చంద్రము, ద్రోణము అను పర్వతములు ఉన్నవి. సంజీవకరణి, విశల్యకరణి అను పరమౌషధులు ఆ పర్వతముల మీద ఉన్నవి. తౌ తత్ర విహితౌ దేవైః పర్వతౌ తౌ మహోదధౌ అయం వాయుసుతో రాజన్ హనుమాంస్తత్ర గచ్చతు. ఆ రెండు పర్వతములను దేవతలు ఆ క్షీర సముద్రమునందు ఉంచినారు. రాజా, వాయుపుత్రుడైన ఈ హనుమంతుని అక్కడికి పంపుము. ఏతస్మిన్నంతరే వాయుర్మేఘాంశ్చాపి స విద్యుతః పర్యస్యన్ సాగరే తోయం కంపయన్నివ పర్వతాన్. ఇంతలో మెరుపులతో కూడిన మేఘములను సముద్రములోని జలమును చిమ్మివేయుచు పర్వతములను కూడా కంపింపచేయుచున్నదా అన్నట్లు తీవ్రమైన వాయువు వీచెను. మహతా పక్షవాతేన సర్వద్వీప మహాద్రుమాః నిపేతుర్భగ్న విటపాః సలిలే లవణాంభసి. అన్ని ద్వీపములందు ఉన్న మహావృక్షములు రెక్కల నుండి పుట్టిన పెద్ద గాలికి కొమ్మలు విరిగిపోగా లవణ సముద్ర జలములో పడిపోయినవి. అభవన్ పన్నగాస్త్రస్తా భోగినస్తత్ర వాసినః శీఘ్రం సర్వాణి యాదాంసి జగ్ముశ్చ లవణార్ణవం. సర్పములన్నీ భయపడెను. అక్కడ నివసించు సర్పములు సమస్తమైన జల జంతువులు శీఘ్రముగా లవణ సముద్రములో ప్రవేశించెను. తతో ముహూర్తాద్గరుడం వైనతేయం మహాబలం వానరాదదృశు సర్వే జ్వలంతమివ పావకం. పిమ్మట మరుక్షణమునందే మండుచున్న అగ్నివలె ఉన్న వినతాకుమారుడు మహాబలశాలి అయిన గరుత్మంతుడు వానరులకు కనబడెను. తమాగతమభిప్రేక్ష్య నాగాస్తే సంప్రదుద్రువుః యైస్తు తౌ పురుషౌ బద్ధౌ శరభూతైర్మహాబలైః. బాణములుగా అయి ఆ రామ లక్ష్మణులను బంధించి ఉన్న మహాబలము గల నాగములన్నీ గరుత్మంతుడు వచ్చుట చూచి పారిపోయినవి. తతః సుపర్ణః కాకుత్స్థౌ స్పృష్ట్వా ప్రత్యభినంద్య చ విమమర్శ్య చ పాణిభ్యాం ముఖే చంద్ర సమప్రభే. పిమ్మట గరుత్మంతుడు ఆ రామ లక్ష్మణులను స్పృశించి అభినందించి చంద్రుని వంటి వారి ముఖములను చేతులతో నిమిరెను. వైనతేయేన సంస్పృష్టాస్తయోః సంరురుహుర్వ్రణాః సువర్ణే చ తనూ స్నిగ్ధే తయోరాశు బభూవతుః. గరుత్మంతుడు స్పృశించగానే రామలక్ష్మణుల గాయములు మానిపోయెను. వెంటనే వాని శరీరములు కూడా మంచి రంగుతో నున్నగా అయినవి. తేజో వీర్యం బలం చౌర్య ఉత్సాహశ్చ మహాగుణాః ప్రదర్శనం చ బుద్ధిశ్చ స్మృతిశ్చ ద్విగుణం తయోః. ఆ రామ లక్ష్మణుల తేజస్సు, వీర్యము, బలము, ఉత్సాహము, ఇతర మహాగుణములు, సూక్ష్మ విషయ జ్ఞానము, బుద్ధి, స్మృతి రెట్టింపు అయినవి. తావుత్థాప్య మహాతేజా గరుడో వాసవోపమౌ ఉభౌ చ సస్వజే హృష్టో రామశ్చైనమువాచ. మహాతేజశాలి అయిన గరుత్మంతుడు ఇంద్రునితో సమానులైన ఆ రామ లక్ష్మణులను లేవదీసి వారిద్దరినీ కౌగిలించుకొనెను. రాముడు సంతోషించి ఆతనితో ఇట్లు పలికెను. భవత్ప్రసాదాద్వ్యసనం రావణి ప్రభవం మహత్ ఆవామిహ వ్యతిక్రాంతౌ పూర్వవద్బలినౌ కృతౌ. నీ అనుగ్రహము చేత మేమిద్దరము ఇప్పుడు ఇంద్రజిత్తు వలన కలిగిన గొప్ప ఆపదను దాటితిమి. పూర్వము వలె బలము కలవారమైతిమి. యథా తాతం దశరథం యథాజం చ పితామహం తథా భవంతమాసాద్య హృదయం మే ప్రసీదతి. నిన్ను చూచుటచే నా మనస్సు నా తండ్రి అయిన దశరథ మహారాజును చూచినట్లు, పితామహుడైన అజ మహారాజును చూచినట్లు ప్రసన్నమగుచున్నది. కో భవాన్ రూప సంపన్నో దివ్యస్రగనులేపనః వసానో విరజే వస్త్రే దివ్యాభరణ భూషితః నీ రూపము చాలా అందముగా ఉన్నది. దివ్యములైన పుష్పమాలలను చందనాద్యనులేపనములను శరీరమునకు పూసికొను సుగంధ ద్రవ్యములను మాయని వస్త్రములను ధరించినావు. దివ్యములైన అలంకారములు అలంకరించుకొన్నావు. నీవు ఎవరవు? తము వాచ మహాతేజా వైనతేయో మహాబలః పతత్రిరాజః ప్రీతాత్మా హర్షపర్యాకులేక్షణః. గొప్ప తేజోబలములు కల పక్షిరాజైన ఆ గరుత్మంతుడు సంతోషించిన మనస్సు కలవాడై ఆనందము చేత వ్యాకులమైన నేత్రములతో రామునితో ఇట్లు పలికెను. అహం సఖాతే కాకుత్స్థ ప్రియః ప్రాణో బహిశ్చరః గరుత్మానిహ సంప్రాప్తో యువయోః సాహ్య కారణాత్. ఓ రామా, నేను నీ ప్రియమిత్రుడను, బయట సంచరించు ప్రాణము వంటివాడను. నా పేరు గరుత్మంతుడు. మీ ఇద్దరికీ సహాయము చేయుటకై ఇక్కడికి వచ్చినాను. అసురావా మహావీర్యా వానరావా మహాబలాః సురాశ్చాపి సగంధర్వాః పురస్కృత్య శతక్రతుం నేమం మోక్షయితుం శక్తాః శరబంధం సుదారుణం మాయా బలాదింద్రజితా నిర్మితం క్రూరకర్మణా. క్రూరకర్మగల ఇంద్రజిత్తు మాయా బలము చేత చేసిన చాలా భయంకరమైన ఈ శరబంధమును గొప్ప పరాక్రమము గల అసురులుగాని మహాబలవంతులైన వానరులుగాని దేవేంద్రునితో సహా సురులు కాని గంధర్వులు కాని విడిపింపజాలరు. ఏతే నాగాః కాద్రవేయాస్తీక్ష్ణదంష్ట్రా విషోల్బణాః రక్షో మాయా ప్రభావేణ శరాభూతాస్త్వదాశ్రితాః. తీక్ష్ణమైన కోరలు గలవి, విషము చేత తీవ్రములు, కద్రుపుత్రులు అయిన ఈ నాగములు రాక్షసుని మాయా ప్రభావము చేత బాణములుగా మారి నిన్ను ఆక్రమించినవి. సభాగ్యశ్చాసి ధర్మజ్ఞ రామ సత్య పరాక్రమ లక్ష్మణేన సహ భ్రాత్రా సమరే రిపుఘాతినా. ధర్మము తెలిసినవాడా, సత్యమైన పరాక్రమము గలవాడా ఓ రామ, యుద్ధములో శత్రు సంహారకుడైన నీ సోదరుడైన లక్ష్మణుడు నీవు కూడా భాగ్యవంతులు. ఇమం శ్రుత్వా తు వృత్తాంతం త్వరమాణోహమాగతః సహసైవావయోః స్నేహాత్ సఖిత్వమనుపాలయన్. నేను ఈ వృత్తాంతమును విని మన ఇద్దరి మధ్య స్నేహము వలన ఆ స్నేహమును పాలించుచు తొందరపడుచు వెంటనే వచ్చినాను. మోక్షితౌ చ మహాఘోరాదస్మాన్ తస్మాత్సాయక బంధనాత్ అప్రమాదశ్చ కర్తవ్యో యువాభ్యాం నిత్యమేవ చ. మీరు చాలా భయంకరమైన ఈ బాణబంధము నుండి విడిపింపబడినారు. ఎల్లప్పుడూ మీరు ఏమరిపాటు లేకుండా ఉండవలెను. ప్రకృత్యా రాక్షసాః సర్వే సంగ్రామే కూటయోధినః శూరాణాం శుద్ధభావానాం భవతామార్జవం బలం. యుద్ధములో కపటముగా యుద్ధము చేయుట రాక్షసుల స్వభావము. శూరులు పరిశుద్ధమైన మనోభావము కలవారు అయిన మీకు రుజుత్వము అనగా వక్రబుద్ధి లేకపోవుట బలము. తన్న విశ్వసనీయం వో రాక్షసానాం రణాజిరే ఏతో నైవోపమానేన నిత్యం జిహ్మాహి రాక్షసాః. రాక్షసులు ఎల్లప్పుడూ వక్రస్వభావము కలవారు అనుటకు ఇంద్రజిత్తు చేసినదే దృష్టాంతము. అందుచే యుద్ధభూమిలో మీరు రాక్షసులను విశ్వసించకూడదు. ఏవముక్త్వా తదా రామం సుపర్ణః సమహాబలః పరిష్వజ్య చ సుస్నిగ్ధమాప్రష్టుముపచక్రమే. గొప్ప బలము కల ఆ గరుత్మంతుడు రామునితో ఇట్లు పలికి స్నేహపూర్వకముగా కౌగిలించుకొని వెళ్ళుటకు అనుజ్ఞ వేడుటకు ప్రారంభించెను. సఖే రాఘవ ధర్మజ్ఞ రిపూణామపి వత్సలా అభ్యనుజ్ఞాతుమిచ్ఛామి గమిష్యామి యథాసుఖం. ధర్మము తెలిసినవాడా, శత్రువులను కూడా ప్రేమించువాడా, మిత్రుడవైన ఓ రామా, నేను సుఖముగా వెళ్ళెదను, అనుజ్ఞ ఇవ్వవలెనని కోరుచున్నాను. నచ కౌతూహలం కార్యం సఖిత్వం ప్రతికాంక్షిణా కృతకర్మారణే వీర సఖిత్వం ప్రతివేత్స్యసి. నీవు మనకిద్దరికీ స్నేహము ఎట్లు ఏర్పడినది అని తెలిసికొనుటకు అభిలాషను చూపవద్దు. యుద్ధమునందు శత్రు సంహారము పూర్తి చేసిన పిదప నీకు తెలియగలదు. బాల వృద్ధావశేషాం తు కృత్వా లంకాం శరోర్మిభిః రావణం తు రిపుం హత్వా సీతాం త్వం ప్రతిపత్స్యసే. నీవు బాణ తరంగముల చేత లంకలో బాలులు వృద్ధులు మాత్రమే మిగులునట్లు చేసి శత్రువైన రావణుని సంహరించి సీతను పొందగలవు. ఇత్యేవముక్త్వా వచనం సుపర్ణః శీఘ్ర విక్రమః రామం చ నీరుజం కృత్వా మధ్యే తేషాం వనౌకసాం ప్రదక్షిణం తతః కృత్వా పరిష్వజ్య చ వీర్యవాన్ జగామాకాశమావిశ్య సుపర్ణః పవనో యథా. మంచి రెక్కలు గలవాడు, శీఘ్రగమనము కలవాడు, పరాక్రమవంతుడు అయిన గరుత్మంతుడు రామునితో ఇట్లు పలికి ఆ వానరుల మధ్య రాముని బాధను తొలగించి ప్రదక్షిణము చేసి కౌగిలించుకొని వాయువు వలె ఆకాశములో ప్రవేశించి వెళ్ళిపోయెను. నీరుజౌ రాఘవౌ దృష్ట్వా తతో వానరయూథపాః సింహనాదాంస్తదా నేదుర్లాంగూలం దుధువుశ్చతే. పిమ్మట వానర సేనానాయకులు రామలక్ష్మణులు పీడా విముక్తులైనట్లు చూచి సింహనాదములు చేయుచూ తోకలు ఝాడించిరి. తతో భేరీః సమాజగ్ముర్మృదంగాశ్చాప్యవాదయన్ దద్ముః శంఖాన్ సంప్రహృష్టాః క్ష్వేలంత్యపి యథాపురం. పిమ్మట ఆ వానరులు పూర్వము వలె అరచుచు ఆనందముతో భేరీలను మ్రోగించిరి, మృదంగములను వాయించిరి, శంఖములను పూరించిరి. అపరే స్ఫోట్య విక్రాంతా వానరా నగయోధినః ద్రుమానుత్పాట్య వివిధాంస్తస్థుశత సహస్రశః. పర్వతములతో యుద్ధము చేయు మరికొందరు పరాక్రమవంతులైన వానరులు భుజములు చరచుచు వందల కొలది వేల కొలది అనేక విధములైన వృక్షములను పెకలించి నిలచిరి. విసృజంతో మహానాదాంస్త్రాసయంతో నిశాచరాన్ లంకాద్వారాణ్యుపాజగ్ముర్యుద్ధకామాః ప్లవంగమాః. వానరులు గొప్ప ధ్వని చేయుచు రాక్షసులకు భయమును కలిగించుచు యుద్ధము చేయుటకై లంకాద్వారముల వద్దకు వెళ్ళిరి. తేషాం సుభీమస్తుములో నినాదో బభూవ శాఖామృగయూధపానాం క్షయే నిదాఘస్య యథా ఘనానాం నాదః సుభీమో వదతాం నిశీథే. ఆ వానర సేనానాయకుల భయంకరము వ్యాకులము అయిన ధ్వని గ్రీష్మ ఋతువు గడచినప్పుడు అర్ధరాత్రి యందు ధ్వని చేయుచున్న మేఘముల భయంకరమైన ధ్వని వలె ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే పంచాశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.